హైదరాబాద్ రామంతాపూర్ దుర్ఘటనతో బాధిత కుటుంబాలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాయి. చేతికందిన కుమారుడు కళ్ల ముందే దూరం అవడాన్ని జీర్ణించుకోలేక దుఃఖసాగరంలో మునిగారు. వయసు మీద పడుతున్న వేళ తమను సాకేవారెవరంటూ ఏడిస్తున్న తల్లిదండ్రులను ఓదార్చడం ఎవరి వల్ల కావట్లేదు. బాధిత కుటుంబీకుల కన్నీటి ఆవేదనను మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
రామంతపూర్ గోకుల్ నగర్లో కృష్ణాష్టమి వేడుకలో అపస్మృతి చోటు చేసుకోవడం జరిగింది. ఈ ఘటనలో 5 మందికి విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడ మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలు కావడంతో కూడా వారైతే స్థానికంగా ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు అయితే 5 కుటుంబ సభ్యులు అయితే విషాద ఛాయలైతే అలుముకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీంట్లో మృతి చెందిన కృష్ణ యాదవ్ ఇంట్లో మనం ఉన్నాము. వారి కుటుంబ సభ్యులు ఆ కన్నీరు మున్నీరైనా విలపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వారి తల్లిదండ్రులు కానీ తర్వాత వారి బంధువులు కూడా ఈ విషయం తెలుసుకొని బంధువులు కూడా వారి ఇంటికి చేరుకొని ఒక్కొక్కరు కూడా వారి తల్లిదండ్రులు అయితే ఓదార్స్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకునే ఈ కృష్ణాష్టమి వేడుకలు ఈ విధంగా అపస్మృతి జరగడం కూడా ఒక విషాదంగా నెలకొందని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే కృష్ణ యాదవ్ తండ్రి ఈ యాదవ్ సంఘానికి సంబంధించి కూడా ప్రెసిడెంట్గా ఉన్నారు. అయితే ప్రతి సంవత్సరం ప్రతి 2 ఏళ్లకు సంవత్సరం నుంచి కూడా ఒక్కొక్కరిని మారుస్తూ ఉంటారు. కానీ ఈసారి యాదవ్ సంఘానికి కృష్ణ యాదవ్ తండ్రి అతని తండ్రి ప్రెసిడెంట్గా ఉన్నట్టు తెలిసింది. ప్రస్తుతం ఆయన ఉన్నారు. ఆయన అడిగి మరిన్నో తెలుసుకుందాం. నిన్న ఎన్ని గంటల ప్రాంతంలో ఈ రథం ప్రారంభించడం జరిగింది? ఎప్పుడు ఈ ఘటన జరిగింది?
అయితే 7 తీసాం సార్, 7 తీసాము. మొత్తం పనులు కూడా మాది ఎప్పుడు గంట 2 గంటలు అయిపోయింది. ఈ వాన ఇక్కడి నుంచి జర అడ్డు అయింది. 12 గంటల సార్, జస్ట్ ఫర్లాంగ్ ఇష్టం పూజ అయిపోయింది. డాడీ వస్తావా ఇంటికాడే, అరే మీరు రాపోరు అని నీకు చెప్పాను. అంతలోపే మా అబ్బాయి అది వ్యాన్ నడచాలంటే ఈ ఉన్న 5-6 మంది కలిసి ఇద్దరు నూకుతామని నూకారు. అప్పుడు అది ఏది పైన ఏది అదే ఆ కరెంటు వేరు తెగి ఆ తాకంలో మొత్తం అయిపోయింది సార్. ఇది ఈ ఉన్న 7 మంది మొత్తం అవుట్ అక్కడే ఒక్కళ్ళు ఇష్టం మంది సార్ అందరు.
సంవత్సరం వేడుకలు నిర్వహిస్తున్న
అదే సమయం సార్ మేము చేయబట్టే అది ఒక 30-40 ఏళ్ళు సార్ మాది. మా సంఘం తరపు నుంచి మేము కృష్ణాష్టమి మేము పూజలు మంచి దేవతలు అంత మంచి సార్. మా ఏ ఆర్భటం ఉండదు సార్, ఏది భజన మొత్తం మంచిగా చేసుకుని వెళ్తాం, ఎంత మంచి సార్. ఆ కరెంటు వేరే ఏమంటే అక్కడ కరెంట్ ఇష్టమైన దాంతో సార్, వేరే ఏం ప్రాబ్లం సార్. అక్కడ ఇంతమంది సార్, ఇంత అనుకూలం అందరు లేడీస్ అందరు అమ్మాలు అక్కలు ఇంతమంది ఆడుతూ పాడుతూ చెప్పి సార్.
ఘటన జరిగినప్పుడు మీరు అక్కడే ఉన్నారా?
నేను లే ఫర్లన్ ఇష్టం సార్. నేను ఆ సంఘంలో ఉన్నాను. ఇట్లా లే గోడవతలు నేను గోడతలు అంటారు జస్ట్ అంతే పర్లని ఇష్టమంటే సార్. ఎలాంటిది ఏం లేదు సార్. ఇక్కడ అప్పటికే వాళ్ళు అమ్మ అమ్మ వీళ్ళు ఉరుతురు ఏమైందని బయటకు వచ్చేసరికి ఇక్కడ వీళ్ళు పడిపోయారు.
కొడుకు మిమ్మల్ని ఇంటికి తీసుకురావడానికి వచ్చినట్టు
తీసుకురానికి వచ్చారు. అది అక్కడ అది పోతలేక నూకు నూకంటే నూకుని పోయింది సార్ అంతే జస్ట్ ఏంటో. లేక మా అబ్బాయిలు ఎర్ర నాకు నా దగ్గరికి వచ్చినా నేను ఇట్లా అయిపోతాను వాటికి.
కుటుంబ సభ్యులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళ తల్లి అయితే ఈ విషయం తెలుసుకున్నప్పటి నుంచి కూడా ఆవేదన వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం వారి తల్లితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వాళ్ళ తల్లితో అమ్మ, ఎప్పుడు మీతో ఎప్పుడు మాట్లాడాడు, ఏం చెప్పి?
12:30కు మమ్మీ నువ్వు వండుకొని పోయిండు అయ్యా నా కొడుకు. ఓయ్యా ఇప్పుడు డాడీని తీసుకొని వస్తాను పోయిండు. ఓయ్యా నాకున్నాడు ఒక్క కొడుకే, ఆడు బంగారం లాంటి కొడుకు పోయిండు అయ్యా. ఓయ్యా నా కొడుకు పోయిండు, మాకు ఇక ఎవ్వరు దిక్కులేరయ్యా. ఇద్దరు మమ్మల్ని ఒంటి బిడ్డలుగా చేసి పోయిండు. ఓయ్యా మమ్మల్ని.
కుటుంబ సభ్యులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వారి కుటుంబ సభ్యుల్లో వాళ్ళ అమ్మమ్మ కూడా, అమ్మమ్మ ఉంది, అమ్మమ్మతో మాట్లాడించే ప్రయత్నం, అమ్మమ్మ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ మీ అంటే మనోడు ఎప్పుడు మాట్లాడాడు, ఎట్లా ఉండేవాడు మీతోనైతే?
మంచిగా ఉంటాడు బిడ్డ, ఎప్పుడైనా ఉంటాడు మంచిగానే. ఏమనడు, ఏం లేదు. సరదాగా ఈ బుక్కడు తింటాడు. అదేందో పాలకాడికి పోతారు, అది పాల బూతుంది అన్నమాట. పోతారు తండ్రి వాళ్ళందరూ మంచిగానే ఉంటారు బిడ్డ. కానీ ఏంటంటే ఆ దేవుని దగ్గర కానీ పోయిండ్రు అంతే, గంతే.
ఎప్పుడు మాట్లాడమ్మా మీతోనా కృష్ణ?
నేను ఊరి సలభజాలుంటా నాయనా,
వాళ్ళు 2 నెలలు.
నేను రాలేదు నాయనా. నా మనుమరాలు పెళ్ళికి వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన నాయనా. నా మనుమడు పెళ్లి చేసుకొని పోతున్నాను వచ్చిన నాయనా నేను. నాయ్యా నా నాయనా, నీ బంగారు ముఖం ఎడగనే పడుతుంది నాయనా.
కుటుంబ సభ్యులైతే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా ఈ ఇంట్లో అయితే విషాద ఛాయలు అయితే నలుపుకున్నది జరిగింది. 5 కుటుంబాల కుటుంబ సభ్యులు కూడా కన్నీరు మున్నీరైన పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే నెలకొంది. ఈ ఘటన పైన మరి పోలీసులు దర్యాప్తు చేసి తర్వాత ఈ కేసు నమోదు చేసిన తర్వాత దర్యాప్తు చేసి మరిన్ని వివరాలు కూడా పోలీసులు అయితే వెల్లడించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ సురేష్తో రమేష్, ETV, Hyderabad.